పాకిస్తాన్లో అక్కడి ప్రజలు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. తాజాగా ఖైబర్ పఖ్తుంఖ్వాలోని క్వెటా ప్రాంతంలో ఏకంగా ఆర్మీ పోస్ట్ పైనే అక్కడి ప్రజలు దాడి చేశారు. పెద్ద ఎత్తున ఆర్మీ పోస్టుకు నిప్పును అంటించారు. అంతేకాకుండా అక్కడ ఉన్న పాకిస్తానీ ఫ్లాగ్లను మొత్తంగా చించివేయడము, వాటిని తగులబెట్టడము ఇలాంటివి చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇటు పిఓజేకేలో విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు. తమకు కాలేజీ ఫీజులను వీటన్నిటిని విపరీతంగా పెంచేశారు, మమ్మల్ని అన్యాయం చేస్తూ ఉన్నారు, వెంటనే తగ్గించాలి అని అక్కడ కూడా నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఇక బలూచిస్తాన్ ప్రావిన్స్ గురించి మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే అంటే రెండు రోజుల క్రితమే జాఫర్ ఎక్స్ప్రెస్ను అక్కడ మరోసారి హైజాక్ చేశారు. ఆ ఎక్స్ప్రెస్ కింద ఐఈడి పేలడంతో చాలామంది మరణించారు. సో ఇలాంటి దుర్భర పరిస్థితులు పాకిస్తాన్లో ఉన్నాయి. ఒకప్పుడు మన దేశాన్ని ఇబ్బంది పెట్టాలని భావిస్తున్న పాకిస్తాన్కు ఇప్పుడు అదే ఉగ్రవాదం అండ్ అదే వేర్పాటువాదం బుసలు కొడుతుంది. ఇవి ఇలాగే గనుక కొనసాగితే ఖచ్చితంగా పాకిస్తాన్ భవిష్యత్తులో ముక్కలు కావడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.